హాయ్, హలో, నమస్తే, welcome to Jangaon Studios. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు jangaon Studios. ఇప్పుడున్న ఆధునిక యుగంలో ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం తినే ఫుడ్ పరంగా కానివ్వండి, ఒబియాసిటీతోని కార్డియో వస్తాయి. చాలామంది చిన్న వయసులోనే తమ ప్రాణాలు కోల్పోతున్నారు. అసలు ఫిట్నెస్ ఎలా మెయింటైన్ చేయాలి, ఫుడ్ అనేది ఎలా తీసుకోవాలి అని తెలుసుకోవడానికి ఈరోజు మనతో ఉన్నారు Swamy fitness center. నమస్తే అండి, welcome to Jangaon Studios.
నమస్తే, thank you.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సినారియోలో ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
ఎందుకంటే చాలా చిన్న ఏజ్లోనే చాలామంది గుండెపోటుతో చనిపోవడం జరుగుతుంది. దాని గురించి ఫిట్నెస్కి ఎలా ఉండాలి, ఏం ఫుడ్ తీసుకోవాలి అనేది మీరు కొంచెం.
ఫిట్నెస్ అనేది ఇప్పుడున్న ఫుడ్, ఈ జనరేషన్లో ఇప్పుడున్న ఫుడ్ కానీ వెదర్ కానీ అంతా పొల్యూట్ అయిపోయింది.
అవును.
కంపల్సరీ డైలీ ఒక 1 అవర్ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి కంపల్సరీ. జిమ్మే కావచ్చు, యోగా కావచ్చు, వాకింగ్, రన్నింగ్, ఏదైనా గేమ్స్ కావచ్చు, ఏదైనా కంపల్సరీ ఒక ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే లేకపోతే ఇప్పుడు వచ్చే చిన్న చిన్న పిల్లలకు హార్ట్ స్ట్రోకులు కానీ, షుగర్ పేషెంట్ కానీ Health ఇష్యూస్ చాలా వస్తున్నాయి.
అవును.
కాబట్టి ఒక 1 అవర్ ఏదో ఒక యాక్టివిటీ ఉంటే మినిమం తగ్గించగలుగుతాం. దానికి ఏమైనా ఇష్యూ కానీ ఏదైనా Health ఇష్యూ రావడానికి తగ్గించగలుగుతాం మనం. చేస్తే మంచిది. ఒక 1 అవర్ డైలీ ఒక 1 అవర్.
Daily one. ఇప్పుడు మీరు ఈ ఫిట్నెస్ అంటే ఏదైతే zym అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏ ఏజ్లో స్టార్ట్ చేశారు?
నేను 10th class ఉన్నప్పుడే, చిన్నప్పటి నుంచే, చిన్న స్కూల్ ఉన్నప్పుడే మా టీచర్లు వాళ్ళు చెప్పేది, డైలీ పొద్దున్న లేచి రన్నింగ్ చేయండి, వాకింగ్ చేయండి మా చెప్పేది.
ఓకే.
మా స్కూల్ మీద క్లాస్మేట్స్ అంతా కలిసి 4-4:30కి పోయి రోడ్డు మీద రన్నింగ్ చేసేది అప్పుడు.
ఓకే.
అప్పటి నుంచి ఏదో ఇంట్లో పుషప్స్, పుల్అప్స్ ఇట్లా అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. తర్వాత ఇంట్లోనే కొంచెం ఏజ్ పెరుగుతుంటే ఇంట్లోనే డంబులు తెచ్చుకొని వర్కౌట్, హోమ్ వర్కౌట్ బాగా చేసేది అప్పుడు.
ఓకే.
తర్వాత జనగాంలో జిమ్ ఒకటి ఉందని తెలిసి కొన్ని రోజులు అక్కడ కొన్ని రోజులు చేసినాం. వీలు కాక మళ్ళీ బంద్ చేసినాం. అయినా కానీ ఇంట్లో కంటిన్యూ చేసి ఇంట్లో హోమ్ వర్కౌట్ ఎక్కువ చేసేది. తర్వాత ఆ zym అనేది ఇక ప్యాషన్ లెక్క మారిపోయింది. ఇక ప్యాషన్ లెక్క మారిపోయింది.
ఫ్యాషన్గా.
తర్వాత ఇక వేరే ఫీల్డ్ పోయినా. మా అమ్మ కోరిక ఏంటంటే మెడికల్ ఫీల్డ్లో ఉండాలి, డాక్టర్ కావాలి, ఏదో ఇట్లా మెడికల్ ఫీల్డ్లో ఉండాలని ఆమె కోరిక.
ఓకే.
ఆమె కోసం మేము మెడికల్ ఫీల్డ్లో పోయినాం. అయినా కానీ ఈ ఫిట్నెస్, ఈ zym ప్యాషన్ పోలే, అట్లే కంటిన్యూ చేసినవి. తర్వాత ఇలా దిగాల్సి వచ్చింది. తర్వాత అది నాకు సూట్ కాదని చెప్పి ఈ నాకు ప్యాషన్ వదులుకోలేక ఇక లాస్ట్ ఫిట్నెస్ ఫీల్డ్కే వచ్చేది. ఎక్స్రే ఉండే నాకు, ఎక్స్రే ఉన్నా కూడా దాంతోపాటు ఒక పార్ట్ టైం జాబ్ లెక్క జిమ్లో ట్రైనింగ్ ఇచ్చేది. తర్వాత ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మనకి ప్యాషన్ ఉన్న దాంట్లో ఉండాలి, కష్టమైన నష్టము జిమ్ సపరేట్గా ఉండాలని.
ఇప్పుడు క్యాజువల్ జిమ్ చేసినప్పుడు కొన్ని ఈవెంట్స్లలో పార్టిసిపేట్ చేస్తారు కదా, Bodybuilding అని, అలాంటి మీరు ఏమన్నా పార్టిసిపేట్ చేశారా?
అవును, నేను చాలా పార్టిసిపేట్ చేసిన. జనగాంలో మిషన్ జనగాం అయినప్పుడు పార్టిసిపేట్ చేసిన, అప్పుడు మనకు సెకండ్ వచ్చింది.
ఓకే. ఓకే.
తర్వాత హైదరాబాద్లో పార్టిసిపేట్ చేసిన, సూర్యాపేటలో పార్టిసిపేట్ చేసిన, లోకల్ ఇక పార్టిసిపేట్ చేయాలి, ఇదే కదా మూడు పార్టిసిపేట్ చేసిన. బట్ అంటే జనగాంలో అయితే సెకండ్ వచ్చింది, మిగతా ప్లేస్లో మనకు రాలేదు.
ఓకే.
కాకపోతే వాళ్ళు ఎన్హాన్స్డ్ ఉంటారు వాళ్ళు, మనం న్యాచురల్గా చేసిపోయినాం కదా, వాళ్ళకి మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, న్యాచురల్గా ఎన్హాన్స్ డిఫరెన్స్ ఉంటుంది కదా, మనం గెలవలేకపోయినాం దాంట్లో.
అవును. ఇప్పటి వరకు జనగాంలో మీరు స్వామి ఫిట్నెస్ సెంటర్లో ఎంతమంది వరకు ట్రైనింగ్ ఇచ్చారు జిమ్ పరంగా?
చాలామందికి ఇచ్చిన నెంబర్లు చెప్పలేం కానీ చాలామంది, చాలా వెయ్యి ఉండొచ్చు, వేలలో ఉండొచ్చు, వేలలో ఉంటుంది.
చాలామంది. మీ Swamy fitness center నుండి ఈవెంట్స్కి ఎవరైనా వెళ్ళారా?
మొన్న నేను రీసెంట్గా మొన్న సండే రోజు 15th రోజు 4 మెంబర్స్ని పట్టుకోపోయినా మనము.
Okay.
Mister Telangana icon classic body బిల్డింగ్లో పార్టిసిపేట్ చేశారు.
ఓ.
ఇద్దరు అబ్బాయిలు, రాబర్ట్ రోషన్ అని, ధనుష్ అని ఇద్దరు. వాళ్ళు 52, 62, 65 కేజీల ధనుష్ సెకండ్ ప్రైజ్ వచ్చిండు, రాబర్ట్ థర్డ్ ప్లేస్ వచ్చింది.
ఓకే.
మన సీనియర్ కేటగిరీలో ఏమో వేణుకు వచ్చింది, ముగ్గురికి వచ్చింది, ముగ్గురు గెలుచుకున్నారు.
ముగ్గురు సెలెక్ట్. క్యాజువల్గా మనం రీల్స్లో కానీ యూట్యూబ్లో చూస్తుంటే ఒక 3 మంత్స్లోనే 6 ప్యాక్ వస్తుంది, లేకపోతే 21 డేస్లోనే బయాప్సీ వస్తుంది అనేది అంటారు. అది రియలేనా? ఎంతవరకు నిజం అది?
కష్టం అట్లా షార్ట్ టైమ్, తక్కువ టైంలో రావడం అనేది కష్టం, రాదు. ఈ ఫిట్నెస్ అనేది ఏంటంటే లైఫ్ స్టైల్లో పెట్టుకోవాలి. డైలీ పొద్దున లేచి పనులు ఎట్లా అవుతున్నాం, స్నానం ఎట్లా చేస్తున్నాం, అదొక డైలీ చేస్తున్నాం అవన్నీ. ఇది కూడా ఫిట్నెస్ కోసం డైలీ ఒక వర్కౌట్ చేయాలి. ఫిట్నెస్ అంటే ఏంటిది? నీ పని నువ్వు అలసిపోకుండా చేయడమే ఫిట్నెస్.
అవును.
అది చేయాలంటే ఒక యాక్టివిటీ పెట్టుకోవాలి.
అవును.
నువ్వు పొద్దున 1 అవర్ చేస్తే డే మొత్తం యాక్టివ్గా ఉంటావు, నీ మెటబాలిజం హై అవుతుంది, నీ క్యాలరీస్ బర్న్ అవుతాయి. అట్లా చేస్తే ఒక ఏదైనా కానీ లైఫ్ స్టైల్గా పెట్టుకోవాలి. 20 రోజులు చేసి 6 ప్యాక్ తెచ్చుకుని 30 రోజులు చేసి 6 ప్యాక్ అనేది అసంభవం. అది అది అసంభవం. అది 20 రోజుల 30 రోజుల న్యాచురల్గా అసంభవం, ఇంపాసిబుల్.
ఎన్ని రోజులు పడితే సిక్స్ ప్యాక్ రావాలంటే, అంటే సిస్టమేటిక్గా చేస్తే?
అది సిక్స్ ప్యాక్ అనేది మనిషిని బట్టి డిఫరెంట్ మారుతుంటుంది.
ఓకే.
మనిషి ఆ వ్యక్తికి ఎంత ఫ్యాట్ ఉన్నది, ప్రీవియస్ ఏమన్నా జిమ్ చేసిండా, మజిల్ మెమరీ ఉందా, మజిల్ ఉందా ఏమన్నా, దాని మీద డిపెండ్ అవుతుంది తప్పితే ఇన్ని రోజులు అని అన్ని రోజులు ఏం చెప్పలేము. అట్లా కుదరదు. అట్లా ఆయనకున్న ఫ్యాట్ పర్సెంట్ బట్టి లావు ఉన్నాడు అనుకోండి, ఆయనకి చాలా టైం పడుతుంది.
అవును.
సిక్స్ ప్యాక్ అనేది సిక్స్ ప్యాక్ అని కాదు, దాని సిక్స్ ప్యాక్ కోసం జిమ్ లేదు, ఒక ఫిట్నెస్ కోసం చేసుకోవాలి, ఒక ప్యాషన్ లెక్క డైలీ ఒక యాక్టివిటీ పెట్టుకోవాలి తప్పితే ఆరోగ్యం కోసం సిక్స్ ప్యాక్ అనేది కరెక్ట్ రియల్గా చెప్పాలంటే అది అన్హెల్దీ. అది సిక్స్ ప్యాక్ కోసం చేసిన అనుకోండి చాలా వీక్ ఉంటారు, అంత యాక్టివ్గా ఉండరు వాళ్ళు, నీరసంగా ఉంటారు, నిద్ర పట్టదు, ఇవన్నీ ఉంటాయి. దానికోసం చేసిన వాళ్ళు. అది ఎట్లా అంటే ఒక Bodybuilding కాంపిటీషన్ కోసము, మోడలింగ్ కోసము, లేదా ఫోటోషూట్ కోసము చేసుకోవాలి. దాన్ని మళ్ళీ మామూలుగా రెగ్యులర్గా న్యూట్రిషన్ ఎంత కావాలో తినాలి అంతే. కంటిన్యూగా ఎప్పటికీ అది మెయింటైన్ చేయలేము, మెయింటైన్ చేసినా అది హెల్దీ కాదు.
zym చేసేటప్పుడు తీసుకోవాల్సిన డైట్ అనేది ఎలా ఉండాలి?
న్యూట్రిషన్ అనేది ప్రోటీన్, కార్బ్స్, ఫ్యాట్, మన ఫైబర్, ఇవి సమపాలలో ఉండాలి, మనకు కరెక్ట్ ఉండాలి.
ఓకే.
మన దగ్గర ఏంటంటే ప్రోటీన్ అనేది చాలా తక్కువ వేసుకుంటారు, ప్రోటీన్ ఇంటేక్ చాలా తక్కువ ఉంటుంది. ప్రోటీన్ అంటే కూడా తెలియదు చాలామందికి.
అవును.
దాని మీద ఫోకస్ చేయాలి. మనం అంతా కార్బ్స్ వేసుకుంటాం, అన్నమే తింటాం, కానీ ప్రోటీన్, ఎగ్స్, చికెన్ డైలీ తినలేం కదా.
అవును.
అవి తీసుకుంటే జర హెల్తీగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే మన బాడీ వెయిట్ అంతా ప్రోటీన్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 70 kg ఉన్నాం అనుకోండి, 70 గ్రామ్ ప్రోటీన్ తెచ్చుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ zym చేయని చేయకపోని ఒక ఆయన బాడీ వెయిట్ తీసుకుంటే హెల్తీ మనకు న్యూట్రిషన్ కరెక్ట్ ఉంటుంది. Fat, good fat, protein, carbohydrates, fibre ఇవి కరెక్ట్ ఉండాలి.
మూడు.
అదే న్యూట్రిషన్ తీసుకుంటే హెల్తీగా ఉంటారు, మంచిది.
ఇక్కడ జనగాంలో Swamy fitness center అంటే చాలా వరకు తెలిసిన, ఇంత ఎక్విప్మెంట్ కూడా జనగాంలో మేబీ ఏ zym సెంటర్ లేకపోవచ్చు. ఇది బిల్డ్ చేయడానికి మీరు పడ్డ హార్డ్ వర్క్ ఎంత?
ప్యాషన్ అంతే ఇక, ప్యాషన్తోనే ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసినాం ఫస్ట్. తర్వాత చాలామంది వస్తారు. నాకు కూడా ప్యాషన్ కదా zym అంటే, కొత్త ఎక్విప్మెంట్ తేవాలి, వాళ్ళు కూడా కోరుకుంటారు కదా, అక్కడ ఇక్కడ చూసి అక్కడ ఎక్కువ అట్లాంటి ఎక్విప్మెంట్ మనకు కూడా ఉంటే బాగుండు, నాకు కూడా అనిపిస్తుంది.
అవును. అవును. అవును.
నేను కూడా ప్యాషనెట్ కాబట్టి నాకు కూడా అరే ఈ జిమ్లో మన జిమ్లో ఉంటే బాగుండు అని చెప్పి ప్యాషన్ తోటి అన్నీ మెల్లమెల్ల మెల్లమెల్ల పెంచుకుంటూ వచ్చిన. జనగాంలో అంటే చుట్టుపక్కల నాకు తెలిసి వరంగల్లో కూడా ఇట్లా పెట్టుకోరు ఎక్విప్మెంట్స్, ఇన్ని గానం ఇన్ని పెట్టుకోరు. అంటే మనకు ప్యాషన్తోనే చేసినాం అంతా.
మీ zym సెంటర్కి వచ్చినప్పుడు ఒక కస్టమర్ని స్పెషల్గా ఎలా ట్రీట్ చేస్తారు మీరు?
ఫ్రెండ్లీగానే ఉంటుంది, ఫ్రెండ్లీగా ఉంటుంది, మ్యాక్స్ ఫ్రెండ్లీగానే ఉంటుంది. ఓపిక మెయిన్ ఓపిక ఉండాలి. ఒక్కొక్కరు ఒక రకంగా ఉంటారు, అర్థం చేసుకోరు.
అవును.
ఫ్రెండ్లీగానే ఉంటాం మ్యాక్స్.
అంటే మీరు ఇచ్చే ట్రైనింగ్ పర్సనాలిటీని బట్టి ఇస్తారా, లేకపోతే క్యాజువల్గా అందరికీ ఒకే రకమైన ట్రైనింగ్ ఉంటుందా?
అందరికీ ఒక రకంగా ఉండదు. వర్కౌట్ అనేది అందరూ ఒక రకంగా ఉండదు. లీనింగ్ ఉంటారు, బక్కగా ఉంటారు, ఒక ట్రైనింగ్ ఉంటుంది.
అవును.
వాళ్ళ గోల్ని బట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏం కోరుకుంటారు, అది జస్ట్ ఫిట్నెస్ కోసం వస్తారా, మజిల్ బిల్డింగ్ కోసం వస్తారా, ఫ్యాట్ లాస్ కోసం వస్తారా, రకరకాల మనుషులు వస్తుంటారు. వాళ్ళకి గోల్ ఏందో తెలుసుకొని వాళ్ళ తగ్గట్టు మనం ట్రైనింగ్ చేయాలి. అందరికీ ఒక రకంగా ఉండదు.
అవును. ఇప్పుడు ఈ zym కాకుండా క్యాజువల్గా కొంతమంది రన్నింగ్, వాకింగ్ చేస్తారు. అది కూడా ఒక రకంగా ఆరోగ్యానికి మంచిది. దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటిది?
రన్నింగ్ చేస్తే ఏమవుతుందంటే మజిల్ గెయిన్ అది కాదు కదా, మజిల్ గెయిన్ కాదు, క్యాలరీస్ బర్న్ అవుతాయి, హార్ట్కు లంగ్స్ మంచిదే.
అవును.
కానీ zym చేస్తే బెనిఫిట్ ఏంటంటే వర్కౌట్ చేసినప్పుడు ఏంటంటే మజిల్ డ్యామేజ్ అవుతుంది, నీ మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. అప్పుడు మీరు మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది, డే మొత్తం యాక్టివ్ ఉంటారు.
ఓకే.
మరి మీరు మజిల్ బిల్డింగ్ చేసుకోవాలనుకోండి, వర్కౌట్ చేసినాక వర్కౌట్ చేస్తే దానికి ప్రోటీన్ తగినంత ప్రోటీన్ తింటే మీ మజిల్ బిల్డింగ్ అవుతుంది. మీరు ఈ టైంలో ఈ ఏజ్లో మజిల్ బిల్డింగ్ చేసుకుంటే మీకు ఏజ్ వచ్చింది అనుకోండి, 60-70 ఇయర్స్ ఏజ్ ఓల్డ్ అయిన అనుకోండి, అప్పుడు ఒకళ్ళ మీద డిపెండ్ కావాల్సి వస్తుంది.
అవును. అవును.
మన వల్ల మీద, కోడల మీద, కొడుకు మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. అట్లాంటి అవసరం ఉండదు. మజిల్స్ ఉన్నప్పుడు ఏమిటంటే నీకు ఆటోమేటిక్గా నీకు ఆ ఎనర్జీ ఉంటుంది, నీ పని నువ్వు చేసుకోగలుగుతావు.
అవును.
ఇప్పుడు బిల్డ్ చేస్తే అప్పటి వరకు నువ్వు ఫిట్గా ఉంటావు. ఇప్పుడు చాలామంది చూస్తాం 70-80 ఇయర్స్ ఉన్నా కూడా వాడు యంగ్గా ఉంటారు వాళ్ళు.
అవును.
ఎందుకంటే ఎప్పటి నుంచో యంగ్ ఏజ్ నుంచే వాళ్ళు zym చేస్తుంటారు కదా, మజిల్ ఉంటుంది కదా, మజిల్ ఉండడం వల్ల వాళ్ళు ఆ ఏజ్ కూడా యాక్టివ్గా ఉంటారు. ఇంకోళ్ళ మీద డిపెండ్ కాకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు చేస్తే అప్పుడు కూడా బెనిఫిట్.
అవును. కోవిడ్ తర్వాత చాలా వరకు జిమ్లో కానీ ఎక్కడ చేసినా కొంచెం వరకు హార్ట్ స్ట్రోక్లతో వచ్చి చనిపోయారు. అంటే దానికి రీజన్ హెవీ వెయిట్ తీసుకోవడం వలన, అంటే హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేయడం వలన ఎలా అని?
దానికి సంబంధం ఉండదు. దాని ఆల్రెడీ అది ప్రాబ్లం ఉంటుంటుంది లోపల.
ఓకే.
మనకు చూడడానికి మంచిగా పడతాడు కాబట్టి లోపల ఇన్బిల్డ్ ఆల్రెడీ డ్యామేజ్ ఉంటుంది. అందరూ ఏమంటాడు ఇది చేయడం వల్ల అయిందని అంటుంటారు, కానీ అది తప్పది.
అవును.
ఇప్పుడు కొంతమంది అంటే స్కూల్లో టీచరు లెసన్ చెప్తుంటేనే చనిపోయింది ఒక ఆమె.
అవును.
వాళ్ళు స్టూడెంట్స్ డ్యాన్స్ చేసుకునే పొరగాళ్ళు ఉంటారు కదా అబ్బాయిలు, ఆ రోడ్డు మీద డ్యాన్స్ చేసుకుంటే అప్పటి చనిపోయి ఉన్నారు.
అవును.
చాలామంది వేరే వేరే కారణాలతో చనిపోయి ఉన్నారు. zym అనేది దాంతో సంబంధం లేదు. అలాగే ప్రీవియస్ ఏదో ప్రాబ్లం ఉంటేనే అవుతుంది. zym దానికి వర్కౌట్కి దానికి సంబంధం లేదు.
మన zym సెంటర్లో ఎన్ని రకాలు ఉన్నాయి? అంటే కార్డియోకి సపరేట్, Sixpack అని, నార్మల్గా ఫిట్నెస్కి, ఇలా ఎన్ని విధాలు ఉన్నాయి మన దగ్గర?
మనది కార్డియో ఉన్నది, కార్డియో సెక్షన్ ఉన్నది, స్ట్రెంత్ సెక్షన్ ఉన్నది, పైన బాక్సింగ్ కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బాక్సింగ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
మళ్ళీ ఫుడ్ సెక్షన్, ఫుడ్కి సంబంధించిన సెక్షన్ కూడా ఉన్నది. ఈ మధ్య స్టార్ట్ చేసినాం.
ఓకే.
డైట్ అనేది మీరే ఇస్తారు ఇక్కడ డైట్?
డైట్ అనేది చెప్తా. అంటే డైట్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్, ఇంట్లో చేసుకోవడం ఇబ్బంది ఉన్న వాళ్ళకు వాళ్ళు ఏం చేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో చేసుకున్న బాక్స్ ఉంటుంది కదా, తెచ్చుకుని కూడా తింటారు వాళ్ళు వాళ్ళకి అట్లా.
ఒక హెవీ వెయిట్ ఉన్న పర్సన్ వచ్చి జిమ్లో ఆ వెయిట్ లాస్ అయ్యాక మళ్ళీ తర్వాత కంటిన్యూ ఇంటి దగ్గర చేసుకోవాలన్నా లేకపోతే అవసరం లేదా? ఎక్సర్సైజ్
చేయాలి, కంటిన్యూ చేసుకుంటే బెటర్. డైలీ ఒక 1 అవర్ చేసుకుంటేనే బాగుంటుంది. చేసి బంద్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఫుడ్ అనేది తినే వాళ్ళు ఆటోమేటిక్గా లావవుతుంటారు.
రీగెయిన్ అవుతుంది.
ఫుడ్ కంట్రోల్ ఉండదు కదా, క్యాలరీస్ బర్న్ అవుతలేవు.
అవును అవును
డైలీ క్యాలరీస్ బర్న్ చేస్తలేవు కాబట్టి ఇప్పుడు జిమ్ చేస్తున్నప్పుడు ఏంటంటే క్యాలరీస్ బర్న్ చేస్తున్నావు, క్యాలరీ డిఫిసిట్లు ఉండవు, ఫ్యాట్ లాస్ అయింది.
అవును
తర్వాత ఏమవుతుంది, నువ్వు బంద్ చేసినాక క్యాలరీస్ బర్న్ చేస్తలేవు, నువ్వు బాగా తిన్నావు అనుకో, క్యాలరీస్ సర్ఫేస్ ఉన్నావు అనుకో, మళ్ళీ ఆటోమేటిక్గా లావ్ అవుతుంటావు.
అవును అవును.
ఫుడ్ మీద కొంచెం ఫోకస్ ఉండాలి. దీంట్లో యాక్టివిటీ ఏమైనా ఉంటే ఏం కాదు, ప్రాబ్లం ఏమి ఉండదు, కొంచెం ఓకే మేనేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు క్యాజువల్గా ఆన్లైన్ ట్రైనింగ్ అని జిమ్లో ఆన్లైన్ ట్రైనింగ్ చూసుకుంటూ ఇంట్లో చేసుకుంటారు. ఆ ఆన్లైన్ ట్రైనింగ్కి జిమ్లోకి వచ్చినప్పుడు మీరు ఇచ్చే ట్రైనింగ్కి డిఫరెన్స్ ఏంటిది రెండింటికి?
చాలా తేడా ఉంటుంది. ఆన్లైన్ ట్రైనింగ్ ఏంటంటే ఆన్లైన్లో ట్రైనర్ ఏంటంటే చెప్తాడు ఇలా ఏ ఇలా ఏ అని ఒక ఏదో ఒకటి మళ్ళీ చేసి చూపిస్తాడు.
అవును
కానీ ఆ కరెక్షన్ అనేది చేయలేడుగా, అక్కడ ఉండి చేయలేడుగా, లైవ్లో ఉండి.
అవును అవును.
మనం ముందున్నాం కాబట్టి మనం కరెక్షన్ చేస్తాము, అది వేరే ఉంటుంది, దగ్గర ఉండి చేపిస్తాము. ఆన్లైన్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఇంతకుముందు మీరు చెప్పినట్టు ప్రోటీన్ గురించి అన్నారు. ఏ వెయిట్కి ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ఎలాంటి ప్రోటీన్ తీసుకోవాలి?
For example physical activity gym చేసే అబ్బాయి అనుకోండి, ఇంటెన్స్ కాకుండా మామూలుగా వర్క్ చేస్తున్నాడు వర్కౌట్. ఆయన ఫర్ ఎగ్జాంపుల్ 70 kg ఉన్నాడు, 70 kg into 1.5 gram protein తినాలి.
ఓకే.
ఒకవేళ ఇంటెన్స్ వర్కౌట్ మంచిగా బాగా చేస్తుండు, ఆయన గోల్ పెద్దగా ఉన్నది, Bodybuilding కావాలి ఏదో అనుకుంటుండు, ఇంటెన్స్ చేస్తున్నాడు అనుకోండి, ఆయన body weight into 2 grams తీసుకోవాలి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ 70 ఉంటే 140 గ్రామ్ ప్రోటీన్ తీసుకోవాలి. అట్లా అలా గోల్ని బట్టి డిపెండ్ ఉంటుంది, అందరికీ ఒక రకంగా ఉండదు. ఒకవేళ ఆ అబ్బాయి ఆయన బాగా లావు ఉన్నాడు అనుకోండి, ఒక ఆయన బాడీ పర్సెంట్ 10-15% కట్ చేసి ఆ బాడీ వెయిట్ ఇంటూ 1.5 అట్లా తీసుకోవాలి.
ఓకే. మీ దగ్గరికి జిమ్కి వచ్చేటప్పుడు హెవీ పర్సనాలిటీ ఉండి వాళ్ళు వెయిట్ లాస్ అయినాక వాళ్ళు మీతో ఇంటరాక్ట్ అయినప్పుడు మీ అనుభూతి ఎట్లుంటుంది?
వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మొన్న సాత్విక్ అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి చాలా లాగుండే, ఆడు పిల్లాడు వచ్చిండు, బచ్చన్నపేట నుంచి వస్తాడు అబ్బాయి, చేసిండు చాలా ఇయర్స్ చేస్తుండు, చాలా లాగుండే.
ఓకే. ఓకే.
ఇప్పుడు మొన్న మంచిగా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యిండు, మంచి బాడీ చేసిండు. మొన్న రీసెంట్గా సండే Bodybuilding కాంపిటీషన్ కూడా ఎక్కించిన, ఫుల్ హ్యాపీ అయ్యిండు. ఒక్కరోజు తప్పాడు, ఆయన ఫుల్ హ్యాపీ అయినాడు.
ఒక్కరా?
ఒక 10 మందికి ఇన్స్పైర్ అయ్యిండు ఆ అబ్బాయి. ఇలా చాలామంది ఉన్నారు, చాలామంది ఇన్స్పైర్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు చేయడం వల్ల ఇంకోరు కూడా ఇన్స్పైర్ అవుతారు, వాళ్ళు ఫుల్ హ్యాపీ.
సో zym అనేది బాడీ ఏదో షేప్ గురించి కాకుండా మనకి హెల్దీ కూడా అని అంటారు, అంతే కదా?
అవును అవును
మరి దాంతోపాటు హెల్దీ ఫుడ్ కూడా తీసుకునేటప్పుడు ఈ మధ్యకాలంలో యువత చాలా వరకు ఆల్కహాలిక్ అడిక్ట్ అవుతున్నారు చిన్న ఏజ్, దానివల్ల చాలా లాసెస్ వస్తున్నాయి.
అవును అవును.
దానివల్ల zym చేయడం అనేది ఒక హ్యాబిట్ అని మీరు ఎలా చెప్పగలరు?
వాళ్ళు రియలైజ్ కావాలి ఫస్ట్, వాళ్ళు అర్థం చేసుకోవాలి. జిమ్కి వస్తే ఏంటంటే అట్లాంటి హ్యాబిట్స్ రావు. ఫస్ట్ జిమ్కి అలవాటు రావాలి.
అవును.
వాళ్ళ పేరెంట్స్ ఫస్ట్ ఒక కొంచెం ఏజ్ యంగ్ ఏజ్ వచ్చినాక వాళ్ళ పేరెంట్సే మోటివేట్ చేయాలి. జిమ్ తీసుకుపోయి జాయిన్ చేస్తే ఏమైందంటే ఆటోమేటిక్గా అట్లాంటి జోలికి పోరు వాళ్ళు. అసలు ఆలోచన కూడా రాదు. బయట ఫుడ్ తినాలి, కనీసం వాడు బయట ఆయిల్ ఫుడ్ తినాలి కూడా ఆలోచిస్తాడు.
ఓకే.
జిమ్కి వస్తే ఆ మైండ్ సెట్ మొత్తం మారిపోతుంది. zym అనేది చాలా ప్లస్ పాయింట్. ఆ చిన్నప్పటి నుంచే వాడు అలవాటు చేయాలి, దాని గురించి చెప్తూ ఉండాలి.
అవును.
వాడితో వాడు ఉంటే వాడు 10 మంది వాడు వచ్చి వాడు కూడా 10 మంది పిల్లలు తయారవుతారు ఈ మంచి మార్గంలోకి.
అవును.
ఈ బ్యాడ్ లక్ ఇది కొంత చాలామంది ఇలా తప్పుదోవ పడతారు.
అవును. zym చేయడం వల్ల మేజర్గా బెనిఫిట్స్ ఏంటి?
zym చేయడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్తీగా ఉంటారు, ఆరోగ్య సమస్యలు ఏం రావు.
ఓకే.
సెకండ్ ఏంటంటే నీ మీద కాన్ఫిడెన్స్ వస్తుంది, కాన్ఫిడెన్స్ బాగుంటుంది. నువ్వు ఇంకోటి ఏంటంటే మీరు ఏ బట్టలు వేసుకున్నా ఏ డ్రెస్ వేసుకున్నా కానీ చాలా అందంగా మంచిగా మాడుతారు, పాజిటివిటీ ఎక్కువ ఉంటుంది, నీ మీద నమ్మకం బాగా పెరుగుతుంది.
ఓకే.
చాలా బెనిఫిట్స్ ఉంటాయి zym వల్ల.
zym అనేది పర్టికులర్గా ఏ ఏజ్లో చేయాలనేది ఏమన్నా ఉంటుందా?
zym అనేది మినిమం 16-17 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేయొచ్చు. 16-17 నుంచి స్టార్ట్ చేయొచ్చు. అంటే గ్రోత్ని బట్టి ఆ అబ్బాయి కొంచెం హైట్లో ఉంటే 16-17 స్టార్ట్ చేసుకోవచ్చు. దానికి లిమిట్ అని ఏముండదు. అంటే వాళ్ళ తగ్గట్టు వాళ్ళు వర్కౌట్ చేయాలి. ఇప్పుడు చిన్న పిల్లల వాళ్ళు వచ్చినప్పుడు అంత intense work out, heavy lifting చేయొద్దు. స్ట్రెచెస్ అవి ఇలాంటివి స్టార్ట్ చేసి మెల్లమెల్లగా ఇంప్రూవ్ చేయాలి.
క్యాజువల్ బాడీ బిల్డ్ కానికి చాలా వరకు స్టెరాయిడ్స్ తీసుకుంటారు ఈ మధ్యకాలంలో. అది ఎంతవరకు మంచిది బాడీకి అనేది?
అస్సలు మంచిది అది. దాంతో చాలా Health ప్రాబ్లమ్స్ వస్తాయి, కిడ్నీలు, లివరు, హార్ట్ స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. అది ఏంటంటే దానికంటే న్యాచురల్గా చేసుకుంటే చాలా బెటర్. ఇది లైఫ్ లాంగ్ ఎప్పటికి ఉంటుంది ఇతోనే, అది టెంపరీ ఆ టైం వరకు ఉంటుంది కానీ తర్వాత లైఫ్ లాంగ్ ఉండదు అది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అది చాలా ఎప్పుడు ఏమో తెలియదు.
ఓకే.
అది దానికి మన జిమ్ చాలా నెగిటివ్, దానికి ఏమంటారు యాంటీ దానికి.
యాంటీ.
ఫస్ట్ రాగానే పోస్టర్లు ఉంటాయి, అట్లాంటి వాళ్ళు మన ఇంట్లో జిమ్లకు నాటాలు ముందే చెప్తా, ముందే పోస్ట్ చేసినాం ఇక్కడ నడవే అని చెప్తా.
ఓకే. ఓకే.
దాదాపు ఎవరు అడగరు. అలాగే మనం ఎంకరేజ్ అసలే చేయను. న్యాచురల్గా మన zym అనేది మొత్తం న్యాచురల్, ఇక్కడ న్యాచురల్ ఉండాలని కోరుకుంటారు కదా.
ఓకే.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ప్రొఫెషనల్ బాడీ బిల్డర్ తీసుకుంటారు. ప్రొఫెషనల్ బాడీ అంటే
ఓకే.
మిస్టర్ ఇండియా అట్లా ఆ టైపు ప్రొఫెషనల్గా పోయేటోళ్ళు వాళ్ళు తీసుకుంటారు అది. కానీ అందరికీ అది సెట్ కాదు. అట్లా జోలు ఓలు పోదామని కోరుకుంటున్నా ఎక్కడ కానీ.
ఓకే.
మీ అసలు నీ గోల్ ఏంటిది? ఫస్ట్ నువ్వు Bodybuilding నీ లైఫ్ అనుకుంటే అది తీసుకోవాలి, ఆ ఫీల్డ్లో పోవాలి అది. కానీ అనవసరంగా ఇన్స్టాగ్రామ్ ఆ రీల్స్ అవి చూసి వాళ్ళే కావాలి వీళ్ళే కావాలని కొంతమంది యువత చేస్తున్నారు, చూస్తున్నాము బయట. కానీ అది హెల్త్కి చాలా ప్రాబ్లం అవుతుంది. మన జిమ్ అట్లాంటివి ఎంకరేజ్ చేయను నేను. మామూలుగా క్యాజువల్గా సప్లిమెంట్సే నేను సలహా ఇయ్యను, వద్దనే చెప్తా.
ఓకే.
మంచి ఫుడ్ అని చెప్తా, మంచి ఫుడ్ తినండి, కొంచెం టైం పడుతుంది, హార్డ్ వర్క్ చేయి, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుందని చెప్తా. చాలామంది అయ్యారు కూడా అట్లా. ఇప్పుడు మొన్న ఎక్కిన అబ్బాయిలు అంత న్యాచురల్ కూడా వచ్చింది, సెకండ్ థర్డ్ ప్రైజ్ వచ్చింది, నో ప్రాబ్లం.
ఓకే.
కానీ Health ప్రాబ్లం రాదు కదా.
అవును. ఒక క్యాండిడేట్ జిమ్కి రాగానే zym ఎక్సర్సైజ్ చేయొచ్చా, లేకపోతే దాని ముందే మనం స్ట్రెచెస్ చేయాలా?
ఫస్ట్ రాగానే వామప్ ఉంటుంది.
ఓకే.
వామప్ తర్వాత కొన్ని స్ట్రెచెస్ ఉంటాయి. తర్వాత 2-3 రోజులు వెయిట్ లిఫ్టింగ్ చేయొద్దు కరెక్ట్ చెప్పాలంటే.
ఓకే.
స్ట్రెచెస్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ వామప్ స్ట్రెచింగ్ సరిపోతుంది. ఫస్ట్ అతను జిమ్కి అడాప్ట్ కావాలి, జిమ్ను అడాప్టేషన్ చేసుకోవాలి.
ఓకే.
తర్వాత మెల్లమెల్ల వెయిట్ లిఫ్టింగ్ స్టార్ట్ చేయాలి. ఆ zym అనేది ఒక నెలలో 2 నెలలు అయిపోయే ముచ్చట కాదు, లైఫ్ లాంగ్ చేసేది అది, ఎప్పటికే చేసేది అది. కాబట్టి దాన్ని అడాప్ట్ చేసుకోవాలి ఫస్ట్, అక్కడ ఇంపార్టెంట్.
అవును.
ఫస్ట్ రాగానే వామప్, ఒక 2 రోజులు స్ట్రెచింగ్, తర్వాత మెల్ల 3-4 డేస్ వెయిట్ లిఫ్టింగ్ అట్లా చేస్తారు.
వారంలో zym అనేది ఎన్ని రోజులు చేయాలి?
మినిమం 4 to 5 days చేస్తే బెటర్. 2 days rest, 2 days rest తీసుకోవాలి. మినిమం 5 డేస్ సరిపోతుంది.
అబ్బాయిలకు అమ్మాయిలకు zym ఎక్సర్సైజ్ డిఫరెంట్ ఉంటాయి. చాలా వరకు అమ్మాయిలు zym చేయొద్దు అంటారు, దాని మీద మీ వాదన?
zym అమ్మాయిలు ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయాలి, వాళ్ళకి ఏం లేదు. కాకపోతే ఏంటంటే మిత్తు ఉంటుంది ఒకటి, లేడీస్ ఇట్లా zym చేస్తే అబ్బాయిల లెక్క కండలు విరిగిపోతాయి అని అంటే, కానీ అట్లా ఎప్పుడు కాదు. ఎందుకంటే వాళ్ళకు ఉండేది ఈస్ట్రోజన్ హార్మోన్స్ ఉంటాయి, అబ్బాయిలకు ఉండే టెస్టోస్టెరోన్ హార్మోన్స్ ఉంటాయి.
అవును.
మజిల్ గ్రోత్ అనేది ఉండదు వాళ్ళకు, అట్లా తప్పది. మెటబాలిజం హై అవుతుంది, మంచి క్యాలరీస్ బర్న్ చేసుకోవాలి.
అవును.
కానీ అది ఎవరైనా చేయొచ్చు, లేడీస్ చేస్తేనే బెటర్. ఇంకా వాళ్ళ Health ఏదో ఇష్యూస్ రాకుండా ఉంటాయి.
ఓకే. zym చేసేటప్పుడు క్యాజువల్ తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి అంటే ఇంజురీస్ కాకుండా?
Proper warm up, proper workout, కోచ్తోని ఖచ్చితంగా ట్రైనర్ అండర్లో చేస్తే బెటర్.
okay.
వర్కౌట్ అయిపోయినాక స్ట్రెచెస్, ప్రాపర్ డైట్, న్యూట్రిషన్, మళ్ళీ హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఏం ఇంజూరీ కావు. Stretching, warm up, nutrition కరెక్ట్ ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు.
చాలా వరకు ఇంటి దగ్గర కొంతమంది ఎక్సర్సైజ్ చేస్తుంటారు, zym వర్కౌట్ చేస్తారు డంబెల్స్తో.
అవును,
దానికి మనం జిమ్కి వచ్చి జిమ్లో చేసేదానికి డిఫరెంట్ ఏంటి?
డిఫరెన్స్ ఉంటుంది. జిమ్లో ఎక్విప్మెంట్, ఇంటికాడ ఎక్విప్మెంట్స్ ఏమి ఉండే కదా, ఒక రేంజ్ వరకే చేసుకోగలుగుతారు ఆ ఇంటెన్స్ అనేది.
ఓకే.
జిమ్కి వస్తే మీకు ప్రతి మజిల్కి ఒక మిషన్ ఉంటుంది, నీకు మోటివేషన్ దొరుకుతుంది, ఒక ట్రైనర్ ఉంటాడు, నీకు గోల్ పెద్దగా ఉంటే జిమ్కి వస్తేనే బెటర్. ఇంట్లో అంత గోల్ రీచ్ కాదు, ఒక రేంజ్ వరకు ఆగిపోతుంది అంతే. జిమ్కి వస్తే ఏంటంటే నీకు ప్రతి మజిల్కి ఒక మిషన్ ఉంటుంది, ఎక్విప్మెంట్ ఉంటుంది, ఒక గైడ్లైన్స్ ఉంటుంది, ఒక ట్రైనర్ ఉంటాడు, ఇంజరీ కాకుండా.
అవును.
దానితో బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. జిమ్లో వేస్తే ఇంట్లో కూడా వేసుకోవచ్చు, బట్ బెస్ట్ రిజల్ట్ కావాలంటే జిమ్కి వస్తే బెటర్.
కొంతమంది జిమ్కి రాగానే ఒక నెలలో 2 నెలలనే నాకు బాడీ బిల్డ్ కావాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి కాకపోతే కొంతమంది బంద్ చేస్తుంటారు, మిడిల్నే డ్రాప్ అవుతుంటారు. అలాంటి సందర్భం మీకు ఎదురైనప్పుడు ఎలా అనిపిస్తుంది?
ఉంటారు, చాలామంది ఉంటారు అట్లా. మోటివేషన్ వస్తుంది సడన్గా, ఇట్లా మోటివేషన్ వస్తుంది, చేయాలి పోదామని వస్తారు. వచ్చి రాగానే 2 రోజులు 3 రోజులు అయినా బాడీ పెయిన్స్ వస్తాయి. బాడీ పెయిన్స్ రాగానే ఇక వాళ్ళు డిమోటివేట్ అవుతారు.
అవును.
స్టార్టింగ్ ఎవరికైనా బాడీ పెయిన్స్ అనేది కామన్ వస్తాయి, తర్వాత తగ్గిపోతాయి. ఫస్ట్ ఏ ఉద్దేశంతో నువ్వు జిమ్కి వచ్చినావో అదే ఉద్దేశంతో నువ్వు కంటిన్యూ కావాలి. నువ్వు ఆ కంటిన్యూ అయితేనే నీకు రిజల్ట్ అని వస్తుంది.
అవును.
ఓపిక పట్టాల్సిందే. 1 మంత్లా, 2 మంత్స్లా, 3 మంత్స్ వచ్చే రిజల్ట్ అంత తొందరగా రావు. స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతే, డైట్ న్యూట్రిషన్ చేసుకుంటా వర్కౌట్ చేసుకుంటూ చేస్తే రిజల్ట్ అని వస్తుంది. సడన్గా అనేది ఏది పాసిబుల్ కాదు. ముఖ్యంగా Bodybuilding కానీ ఏదైనా నెల 2 నెలల ఏ పని కాదు. పేషెన్స్ ఉండాలి, మెయిన్ పేషెన్స్, పేషెన్స్ ఇంపార్టెంట్.
మీరు ఇప్పుడు చెప్పినట్టు Bodybuilding చేసేటప్పుడు పెయిన్స్ వస్తాయన్న, దాని దగ్గర రిలాక్స్ తీసుకోవాలంటే నిద్ర అనేది ఎంతవరకు ముఖ్యం?
నిద్ర చాలా ఇంపార్టెంట్. నిద్ర minimum night 7 to 8 hours minimum ఉండాలి. నిద్ర కంపల్సరీ ఉండాలి.
ఓకే.
నిద్ర ఉంటే మధ్య రికవర్ తొందరగా అవుతుంది, మంచిగా అవుతుంది. నిద్ర లేకుండా రికవర్ కాదు. అందుకే మనకు సోర్నెస్ అట్లే ఉంటుంది. నిన్న చేసినప్పుడు వర్కౌట్ నిద్ర సరిగ్గా పోకపోతే సోర్నెస్ ఉంటుంది, రికవర్ కాకపోతే పొద్దున ఎనర్జీ ఉండదు, అంత వెయిట్ లిఫ్ట్ అంత పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్ ఉండదు.
ఓకే.
రికవర్ కాకపోతే పర్ఫార్మెన్స్ పర్ఫెక్ట్ ఉండదు, వెయిట్ లిఫ్టింగ్ ఉందా పర్ఫెక్ట్ ఉండదు, ఇంటెన్స్గా చేయలేవు.
అవును.
నిద్ర చాలా ఇంపార్టెంట్, రికవర్ కూడా కాదు. మజిల్ బిల్డింగ్ కష్టం, అట్లా నిద్ర చాలా ఇంపార్టెంట్.
జిమ్కి వచ్చినప్పుడు డిసిప్లిన్ అనేది చాలా ముఖ్యం కదా. డిసిప్లిన్ లేకపోతే ఏది సక్సెస్ కాదంటారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు డిసిప్లిన్గా ఎంతవరకు ఉంటారు?
నా ఇక్కడ జిమ్లో కంపల్సరీ డిసిప్లిన్ ఉండాల్సిందే. నాకు ఫీజు తక్కువ కట్టినా పర్లేదు, కొన్ని రోజులు లేట్గా ఇచ్చినా పర్లేదు, కానీ నాకు డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. అసలు నేను ఊరుకోను, అసలు డిసిప్లిన్ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తే నేను అసలు ఊరుకోను. నాకు మెయిన్ అది. డిసిప్లిన్ లేకుంటే కష్టం, రిజల్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు అట్లా నువ్వు. వాడు ఒక వ్యక్తి డిసిప్లిన్ లేకపోతే మిగతా వ్యక్తి కూడా ఖరాబ్ అయిపోతాడు. నేను అసలు ఊరుకోను అసలు.
అవును.
నాకు మెయిన్ అది. నాకు డబ్బులు తక్కువ ఇచ్చినా పర్లేదు, నువ్వు ఒక 4-5 రోజులు లేట్గా ఇచ్చినా పర్లేదు, డిసిప్లిన్ మాత్రం లేకపోతే మాత్రం నేను అసలు ఊరుకోను. అది ఎవరైనా కానీ, ఎంత పెద్ద వ్యక్తి అయినా కానీ నాకు నచ్చదు. ఫస్ట్ నుంచి అదే ఫాలో అవుతున్నా.
మీ జిమ్ సెంటర్కి మన జనగామ చుట్టుపక్కల నుండి ఎంతమంది వస్తారు? డైలీ టైమింగ్స్ అనేది ఎలా ఉంటుంది ఇక్కడ?
Gym timings morning 5 to 9:30, అది జెంట్స్ మా బాయ్స్ది.
okay.
9:30 నుంచి 10:30 వరకు లేడీస్ ఉంటారు, వాళ్ళకు సపరేట్ టైమింగ్స్ అది. ఈవినింగ్ 5 to 9 మళ్ళీ జెంట్స్కి.
ఓకే.
చుట్టుపక్కల నుంచి వస్తారు, ఇటు రఘునాథపల్లి, ఇటు నుంచి బచ్చన్నపేట, చుట్టుపక్కల బచ్చన్నపేట, ఇటు పక్కల పెంబర్తి, నెల్లుట్ల, వడిచెర్ల, ఈ చుట్టుపక్కల ఊళ్ళో చాలామంది వస్తారు. ఒక మార్నింగ్ ఈవినింగ్ కలిపి ఒక 80 to 100 member వరకు వస్తారు.
మీరు జిమ్లో యూజ్ చేసే ఎక్విప్మెంట్ ఎలాంటి, అంటే బ్రాండ్స్ కానివ్వండి, ఎంత వరకు ఉంది?
అది మన జిమ్లో అన్నీ ఎరఫిట్ కంపెనీ వాళ్ళవి.
ఓకే.
బ్రాండ్ ఇది మంచి బ్రాండ్ అది. పర్ఫెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ఉంటుంది అది. కరెక్ట్గా ఏ మజిల్ కోసం తయారు చేసిందో అదే మజిల్ పర్ఫెక్ట్గా ప్రాపర్గా ట్రైన్ అవుతుంది అది. బెస్ట్, ఇప్పుడు ఇండియాలో బాగా నడుస్తుంది అది. అది తెప్పించినాం అది.
మన jangaon Studios వ్యూయర్స్ గురించి కొన్ని ఎక్సర్సైజ్, zym ఎక్సర్సైజ్ చేసి చూపించండి.
ఓకే,
ఓకే. మీ విలువైన ఎంతో టైంని, చక్కని టైం మాకు కేటాయించి ఫిట్నెస్ గురించి ఎన్నో మంచి విషయాలు చెప్పారు. యూత్ కూడా, ఇప్పుడున్న యూత్ బ్యాడ్ హ్యాబిట్స్ కాకుండా zym అనేది డైలీగా అలవాటు చేసుకోవడం వల్ల మన బాడీకి అనేది ఎంతో ముఖ్యమని చెప్పారు. ఎంతో మంచి చక్కని ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you.
Thank you అండి. మీకు కూడా thank you.
చూసారా ఫ్రెండ్స్, ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లాలో టాప్ 5లో ఉన్న స్వామి ఫిట్నెస్ సెంటర్కి వచ్చాము. ఇక్కడ ఎన్నో అడ్వాన్స్ టెక్నాలజీతో ఉన్న ఎక్విప్మెంట్స్ మనం చూసాము. ఇది జనగామ జిల్లాలో మన చౌరస్తాకు పక్కనే అక్షయ టిఫిన్ సెంటర్ పైన ఉంటుంది. ఇది 3 ఫ్లోర్లలో ఉన్నది. దీంట్లో అడ్వాన్స్ టెక్నాలజీతో ఉన్న ఎక్విప్మెంట్ అనేది ఉంది. సో ఎవరైనా zym మీద కాన్సన్ట్రేట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి zym వర్కౌట్ చేసుకొని వాళ్ళ యొక్క బాడీని మంచిగా బిల్డ్ చేసుకోవాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన Swamy fitness center వాళ్ళకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకరితోనే అతి త్వరలో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి jangaon Studios. నమస్కారం.